ఎన్నో ఆశలతో తమ తమ పిల్లలను ఇంజనీరింగ్ చదివిస్తున్న తల్లిదండ్రులకు, అలాగే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ట్రైనింగ్ కోర్సెస్ కోసం హైదరాబాద్ లాంటి పట్టణాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న స్టూడెంట్స్కు కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఒక బంపర్ ఆఫర్ను తీసుకొచ్చింది. టాప్ 10 హై పెయిడ్ శాలరీస్ అందుకునే ట్రెండింగ్ సాఫ్ట్వేర్ కోర్సెస్ను ఇప్పుడు మన దర్శిలోనే ఫ్రీ ట్రైనింగ్తో పాటు ఫ్రీ ఇంటర్న్షిప్ ఇచ్చి మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. ముఖ్య గమనిక, ఇంజనీరింగ్ ఫైనల్ సెమ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఈ కోర్సెస్కు అర్హులే. షరతులు వర్తిస్తాయి. మరిన్ని వివరాలకై సంప్రదించండి.
Corner Stone Computer Institute, Andhra Pragathi Grameena Bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, దర్శి.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా ఈ నెల 15వ తేదీ శనివారం ఉదయం 7 గంటలకు దర్శిలోని కుర్చేడు రోడ్డు వైపు గల ఎన్టీఆర్ పల్లెవనం పార్కును శుభ్రపరిచే కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు పాల్గొంటున్నారు. దర్శి మున్సిపల్ శాఖ అధికారులు, రెవెన్యూ అలాగే వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, పార్టీ శ్రేణులు పాల్గొంటున్నారని, అందరూ పాల్గొనాలని పార్టీ కార్యాలయ ప్రతినిధులు వివరాలు తెలిపారు.